హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి నా బర్త్డే వీడియో. అప్పుడు మా ఆయన లేరు, హైదరాబాద్లో ఉన్నారు. అందుకే పిల్లలు ఇద్దరు నేను కేక్ కట్ చేస్తున్నాము. ఆయన ఉంటే బాగుండేది, బట్ క్యాంపు పని మీద హైదరాబాద్ వెళ్ళారు. అందులోనే కార్తీక మాసము. 3 ఇయర్స్ తర్వాత వీడియో upload చేస్తున్నాను. మా బాబు చూడు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. పిల్లలు అంటే అంతే కదా, కేక్ కట్ చేయడంలో ఫస్ట్ ఉంటారు. వెజ్ కేక్ అని ఇచ్చారు కానీ అందులో ఎగ్ కలిపారు. ఆ రోజు వారము, అందుకని చెప్పేసి తినలేదు. ఏదో పైన బ్రెడ్ తిన్నాను, డౌట్ వచ్చింది అప్పటికే, ఎగ్ కలిపినట్టు అనిపించింది. పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు. ఎవరిని పిలవలేదండి, చుట్టుపక్కల వాళ్ళని పిలిచాము అంతే. మన కోసం కాకపోయినా పిల్లల హ్యాపీనెస్ కోసమన్నా, అయ్యో మా అమ్మ బర్త్డే కేక్ కట్ చేసిందని అనుకుంటుంది కదా, సో అలా అని చెప్పేసి చిన్న సెలబ్రేషన్ చేసాము. మా ఆయన లేరు కాబట్టి నాకు అసలు ఇష్టం లేదు కేక్ కట్ చేయాలని కూడా. ఇక్కడ వచ్చేసి మా మామయ్య గారు కేక్ పెడుతున్నారు. మా బాబు చూడండి, వాళ్ళ తాతకు తినిపించాలని ఆరాటంతో తినిపించేసి వాడే తింటున్నాడు. పిల్లలు చిలిపి చిలిపి పనులు చాలా చేస్తారు. ఇక్కడ వచ్చేసి ఫోటో తీసుకుంటున్నాము. అస్సలు ఊరుకోవట్లేదు పిల్లలు కేక్ని ఎలా కట్ చేస్తున్నారు. పిల్లలు వచ్చేసి మా ఇంటి పక్కన ఉంటారు. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ. ఫోటో తీసుకుంటున్నాం ఫస్ట్. మా బాబు ఆపకుండా నాన్ స్టాప్గా కేక్ తింటూనే ఉన్నాడు. మా పాప మళ్ళీ మళ్ళీ తినిపిస్తాను తినిపిస్తున్నాను అంటుంది. చూడండి, ఇద్దరు అక్కతమ్ముడు కలిసి కేక్ తింటూనే ఉంటున్నారు. ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు. వాళ్ళ అత్త కేక్ కట్ చేస్తుంటే నాకు పెట్టు నాకు పెట్టు అంటున్నారు. ఫస్ట్ నాకు పెట్టు అని. మా పెద్ద ఆడపడుచు, ఇక్కడ వచ్చేసి మా చిన్న ఆడపడుచు.
ఇద్దరు కలిసి కేక్ పెట్టి ఫోటో తీసుకున్నారు. చూడండి మా బాబు ఎంత ఆతృత పడుతుండో వాళ్ళ అత్తలో కేక్ పెట్టాలని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి కేక్ మొత్తం కట్ చేసి పిల్లలందరూ పంచుతున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఇంటి పక్కల ఆవిడే చిన్న పాప ఉంటుంది, ఆ పాపని కేక్ తినిపించడానికి తీసుకొచ్చింది. సింపుల్గా ఇలా బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నారు. పిల్లలిద్దరు చూడండి అలా తింటూనే ఉన్నారు నాన్ స్టాప్గా కేక్. ఆ పాప నాకు పెడతాదంట, పెడుతుంది. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదండి, వచ్చినప్పుడు మన కోసం కాకపోయినా మన పిల్లల కోసం అన్నా హ్యాపీగా జరుపుకోవాలి, అంతే కదా. లైఫ్ మళ్ళీ మళ్ళీ రాదు. అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు, మా హస్బెండ్ లేరు, అసలు కేక్ కట్ చేయొద్దు అనుకున్నాను. కాకపోతే పిల్లల హ్యాపీనెస్ కోసం కేక్ కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మా పక్కింటి అమ్మాయి విజయ అని చెప్పేసి. మా బాబు చూడు నేను పెడతానక్క అంటున్నాడు. ఇలా సింపుల్గా నా బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి పిల్లలందరితో ఫోటో తీయించుకుంటున్నాం. ఇంక వీళ్ళిద్దరు ఆపట్లేదు, అలా తింటూనే ఉన్నారు cake. Thank you for watching. Video కనుక నచ్చితే please share and subscribe my channel. Thank.